Hi friends, welcome back to my channel Mamata kitchen.
Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. మనం ఇంట్లోనే దొరికే వస్తువులతోనే ఈజీగా తయారు చేసుకుని mayonnaise చేస్తున్నా ఈరోజు. మనం ఊరికే హోటల్లో తెచ్చుకోకుండా ఒక్కసారి మనకి ఇంట్లో చేయొస్తే మంచిగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇవి ఎట్లా చేస్తా ఎలా చేస్తా అన్నది మనకు మీరు చివరి దాకా చూస్తే మీకు అర్థమవుతుంది. మనం బయటకు వెళ్ళి తెచ్చుకున్నాడు అవసరం లేదు. మనకు ఒక్కసారి ఇంట్లోనే చేస్తే ప్రతిసారి మనము చపాతీ చేసుకున్నా ఏది చేసుకున్నా కానీ బజ్జీలు చేసుకున్నా మనం ఇంట్లోనే అప్పటికప్పుడు రెడీ చేసుకొని తినచ్చు. ఇప్పుడు మనము ఈ ప్రాసెస్ చూద్దాము, రండి చూద్దాం. ఇప్పుడు mayonnaise తయారీ విధానం. ఇప్పుడు మనం ఒక 2 కోడిగుడ్లు తీసుకున్నాము. ఉడకబెట్టుకున్నా ఫస్టే నేను ఉడకబెట్టుకొని ఇట్లా పొట్టు తీసుకొని వేసుకోవాలి. తర్వాత ఒకటి పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక 4 ఎల్లిపాయలు, 5. తర్వాత కొంచెం అంత మిరియాల పొడి, కొద్దిగంత చక్కెర, కొద్దిగంత ఉప్పు, మనకు రుచికి తగినంత ఉప్పు చూసేసుకోవాలి మళ్ళీ తర్వాత. ఇప్పుడు మనం ఇది మిక్సీ పట్టుకుందాం కొంచెం కొంచెంగా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం ఈ గుడ్లను. ఇప్పుడు ఇందులో కొంచెం అంత నిమ్మరసం పోసుకుందాము, కొద్దిగంత నూనె పోసుకుందాం. నూనె ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం పోసుకుంటా పట్టాలి. ఒకటేసారి పోసినాం అనుకో నూనె అంత మంచిగా ఉండదు, పైకి తేలుతుంది. అట్లా. ఇప్పుడు ఇంత నూనె పోసేద్దాం. ఇక మనం తీసుకున్న నూనె మొత్తం పోసేద్దాం. ఇప్పుడు ఇది మనము మిక్సీ పట్టుకున్నాము చూడండి, మంచిగా అయింది. కానీ ఇంకా కొంచెం నూనె పోతే కొంచెం స్మూత్గా వస్తుంది అన్నట్టు. ఇది కొంచెం బరక బరకగా ఉంది కదా, మనం ఇంకా కొంచెం నూనె వద్దాము. ఇప్పుడు మనం ఫస్ట్ పోసిన నూనె మనకు సరిపోలేదు, ఇంకా కొంచెం అంతా ఒక హాఫ్ కప్పు పోతే అయిపోతుంది, హాఫ్ పావు. మళ్ళీ ఒకసారి పట్టుకుందాం ఇది. ఎందుకంటే నూనె సరిపోలేదు కాబట్టి మళ్ళీ పోసిన, మీకు మళ్ళీ చెప్పాలనేసి మళ్ళీ చెప్తున్నా. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాం. చూసారా మన mayonnaise ఎట్లా వచ్చిందో చూసారా, మంచిగా వచ్చింది కదా, స్మూత్ మంచిగా వచ్చింది. మనం మళ్ళీ నూనె పోసుకున్నాం కదా, మంచిగా వచ్చింది. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసుకుందాం మంచిగా. చూసారా మన mayonnaise ఎట్లా వచ్చిందో, సూపర్ వచ్చింది కదా. అయితే మనకు ఇందులో నూనె తక్కువ పోసినాం అనుకో మన mayonnaise రాదు మంచిగా. మనం నూనె ఎక్కువ పోసుకుంటేనే మంచిగా స్మూత్గా మంచిగా వస్తుంది. నేను ఫస్ట్ ఒక కప్పు పోసిన కదా, రాలేదు. మళ్ళీ తర్వాత మళ్ళీ పోసిన కాబట్టి మంచిగా స్మూత్గా వచ్చింది. మనం ఇప్పుడు షవర్మ చేసుకున్నా కానీ ఇప్పుడు దీన్ని మనము బయటకు వెళ్ళి తెచ్చుకోకుండా ఇంట్లోనే షవర్మ కూడా ఇంట్లోనే రెడీ చేసుకొని ఇంట్లోనే ఇట్లా చేసుకొని తినాలి. మనం బయట వాళ్ళు ఎట్లా చేస్తారో ఎలా చేస్తారో మనకు తెలియదు కదా. మనకి ఏదైనా మంచిగా ఈజీగా ఇంట్లోనే చేసుకోవాలి ఏది కానీ, మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అంతే అండి. ఇప్పుడు ఇది చేసిన మీరు చూసి మాకు కామెంట్ మీరు చేసుకొని మాకు కామెంట్లో పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.